వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. శనివారం ఎమ్మిగనూరు పట్టణంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ వైఎస్ జగన్ కు నోబెల్ బహుమతి ఇవ్వాలన్నారు. సొంత బాబాయ్ వైఎస్ వివేకానందరెడ్డిని దారుణంగా హత్య చేసి గుండెపోటు అంటూ డ్రామాలు ఆడిన ఘనత ఆయనకే దక్కుతుందని విమర్శించారు. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి పవిత్ర లడ్డూను అపహాస్యం చేసిన చరిత్ర కూడా జగన్దేనని దుయ్యబట్టారు. వైసీపీ తీరుపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు.
సొంత బాబాయిని గొడ్డలతో ముక్కలు ముక్కలుగా నరికి ఆత్మహత్య గుండెపోటు అని చెప్పి ఫస్ట్ గుండెపోటు అన్నారు, తర్వాత చనిపోయినాడని చెప్పి గుండెపోటుతో అని చెప్పి ప్రచారం చేశారు. అదే రకంగా వెంటనే ఆ గొడ్డని తెచ్చి ఆ రోజు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారి చేతికిచ్చి చంద్రబాబు నాయుడు నారాసుర రక్త చరిత్ర అని చెప్పి ఆ మర్డర్ని ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి చేతికి గొడ్డలిచ్చి ఆ రోజు విష ప్రచారం చేశారు. అత్యంత భద్రతతో కూడినటువంటి ఎయిర్పోర్ట్లో కోడికత్తిని పంపించి ఆ రోజు పొడిపించుకొని కోడికత్తి డ్రామా ఆడినటువంటి ఘనుడు జగన్మోహన్ రెడ్డి. మరి ఈ రెండూ పక్కన పెడితే ఈరోజు మీరు చూస్తున్నారు కల్తీ నెయ్యి ఏదైతే ఉందో స్పష్టంగా ఛార్జ్ షీట్లో క్లియర్గా చెప్పడం జరిగింది. ఆ రోజు మేము ఆరోపణ చేశాం, ఇది కల్తీ జరిగింది, కల్తీ జరిగిందని చెప్పి హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయి.